Game Changer Director Shankar చేతిలో Ram Charan ఏ ముహూర్తాన పడ్డాడో గానీ రెండేళ్లుగా Cherry ఫ్యాన్స్ కి నిరీక్షణ తప్పట్లేదు. అప్పుడెప్పుడో RRR సినిమాతో పలకరించాడు Cherry. అయినా అది మల్టీ స్టారర్ కావడంతో Cherry సోలోగా వచ్చి చాలా కాలమైందనే చెప్పుకోవచ్చు. RRR Charan range ని అమాంతం పెంచేసింది. మెగా పవర్ స్టార్ పక్కన Global Star అనే ఇమేజ్ తెచ్చిపెట్టింది. బట్ ఏడాదికి ఒకసారి సినిమాతో వచ్చే Cherry నుంచి రెండేళ్లకు పైగా ఒక్క సినిమా రిలీజ్ కాకపోవడం ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేస్తోంది. కొందరు ఫ్యాన్స్ అయితే ఓపెన్ గానే చెప్తున్నారు, ఈ శంకర్ చేతిలో పడితే హీరోలు ఏళ్లకు ఏళ్ళు తమ డేట్స్ ని సమర్పించాల్సిందేనని. ఫ్యాన్స్ నుంచి ఎన్ని డిమాండ్స్ వస్తున్నా నిర్మాత Dil Raju నుంచి గానీ, Director Shankar నుంచి గానీ, మూవీ టీం నుంచి గానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రావట్లేదు. శంకర్ తీసే సినిమాలు భారీ బడ్జెట్తో హుందాగా ఉంటాయి కాబట్టి Game Changer గురించి ఫ్యాన్స్ లేట్ అయినా ఆగుతున్నారు. Game Changer మూవీపై అయితే అంచనాలు భారీగానే ఉన్నాయి. ఈ సినిమా స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే చరణ్ గ్లోబల్ స్టార్గా మారడంతో డైరెక్టర్ స్క్రిప్ట్లో కొన్ని చేంజెస్ చేశాడు. ఇందులో Kiara Advani హీరోయిన్గా నటిస్తుండగా Dil Raju నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు. Ram Charan క్రేజ్కు తగ్గ మరో పాన్ ఇండియా మూవీని రూపొందించేలా స్క్రిప్ట్ మార్చాడు. అయితే మూవీ రిలీజ్ డేట్ని అఫీషియల్గా అనౌన్స్ చేయనప్పటికీ రిలీజ్ డేట్పై ఎన్నో రూమర్స్ పుట్టుకొస్తున్నాయి. అమెజాన్ ప్రైమ్ ఈ movie south Indian language rights ని సొంతం చేసుకుంది. అయితే హిందీ రైట్స్ మాత్రం మరో లీడింగ్ OTT platform ZEE5 వారికే ఉన్నాయని తెలుస్తోంది. శంకర్కు తమిళంలో ఉన్న మార్కెట్ ఈ సినిమాకు ప్లస్ కానుంది. అలాగే Ram Charan తన RRR చిత్రంతో హిందీలోనూ జెండా పాతాడు. దాంతో అక్కడ మార్కెట్ కూడా యాడ్ అయింది. ఈ క్రమంలో OTT ద్వారానే నిర్మాత Dil Raju భారీగా రికవరీ తెచ్చుకోనున్నాడు. ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అయిన Game Changer గురించి Ram Charan మాట్లాడుతూ, ఈ మధ్య వస్తున్న సినిమాలకు Game Changer పూర్తి భిన్నమైన కథ. సమకాలీన రాజకీయ అంశాలను ప్రస్తావించడమే కాకుండా వ్యవస్థలోని లోపాలను ఎత్తిచూపుతూ సామాన్యుడికి బతుకుపై అవగాహన పెంచేలా ఇందులోని కథ, కథనం, సీన్స్ ఉంటాయి. శంకర్ తీసిన జెంటిల్మెన్, భారతీయుడు, ఒకే ఒక్కడు, అపరిచితుడు సినిమాల ద్వారా చూపించిన మెసేజ్ ఓరియంటెడ్ కథల కంటే ఇది మరింత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను నటించిన రెండు పాత్రల్లో తండ్రి పాత్రే సినిమాకు హైలైట్గా నిలుస్తుంది అని Cherry ఇండైరెక్ట్గా స్టోరీ రివీల్ చేశాడు. అయితే మూవీ మాత్రం సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్య ఏ నెలలోనైనా రిలీజ్ అయ్యే అవకాశం ఉందని మూవీ యూనిట్ సభ్యులు చెబుతున్నారు. దీనికి తోడు సినిమాకు స్టోరీ ఇదేనంటూ ఓ వార్త నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. అది ఎవరో రాస్తే చెబితే వచ్చిన రూమర్ కాదు. సినిమా సౌత్ ఇండియా హక్కులు కొన్న అమెజాన్ ప్రైమే స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించింది. సో దాదాపు స్టోరీ ఇదేనని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ మూవీలో Ram Charan ఏపీ ఎన్నికల అధికారిగా నియమితులైన రామ్ నందన్ అనే ఐఏఎస్ ఆఫీసర్ పాత్రలో కనిపిస్తాడు. ఎంతో నిజాయితీగా ఉండే ఆయన రాజకీయ నాయకుల అవినీతి అక్రమాలను అస్సలు సహించేవాడు కాదు. ఎన్నికల నియమాలకు తగ్గట్లు తన డ్యూటీ చేస్తుంటాడు. చరణ్కి కొందరు అక్రమార్కులు అడ్డుపడుతుంటారు. వారికి Cherry ఎలా బుద్ధి చెప్తాడు, నిజాయితీగా ఉండడం వల్ల చెర్రీకి జరిగిన అన్యాయం ఏంటి వంటి విషయాలు తెలుసుకోవాలంటే Game Changer చూడాల్సిందే. ఇందులో చరణ్ డ్యూయల్ రోల్లో కనిపిస్తాడు. ఫ్లాష్ బ్యాక్లో చరణ్ తండ్రి క్యారెక్టర్లో కనిపిస్తాడు. తన తండ్రికి జరిగిన అన్యాయాన్ని మనసులో పెట్టుకుని Ram Charan ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడని తెలుస్తోంది. ఆ ఒక్క సీన్తో అసలు సినిమా స్టార్ట్ అవుతుందట. అలా అక్రమార్కుల భరతం పడుతూ సాగే కథ Game Changer. Chief election commissioner పదవిలో పనిచేసి రాజకీయ నాయకులకు చెమటలు పట్టించిన T. N. Seshan జీవితంలో కొన్ని ఎపిసోడ్స్ని తీసుకొని ఈ కథ రాసుకున్నట్టు తెలుస్తోంది. దేశ ఎన్నికల రంగంలో సమూల సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా శేషన్ గుర్తింపు పొందాడు. గతంలో Director Shankar పొలిటికల్ బ్యాక్డ్రాప్ నేపథ్యంలో భారతీయుడు, అపరిచితుడు వంటి మాస్ యాక్షన్ సినిమాలు తీశాడు. అవన్నీ హిట్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ అదే జోనర్లో సినిమా రాబోతుండడంతో అంచనాలు పీక్స్లో ఉన్నాయి. Cherry ఈ పాత్రకు సరిగ్గా సరిపోతాడని ముందు నుంచి చెప్తూ వస్తున్న శంకర్ తన మ్యాజిక్ని రిపీట్ చేసి పాన్ ఇండియా రేంజ్ హిట్ కొడతాడా లేదా అనేది తెలుసుకోవాలంటే ఇంకొన్నాళ్ళు ఆగక తప్పదు మరి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. తద్వారా నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. మీ సలహాలు సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.